ఇప్పుడైతే mukkonda దగ్గరికి అయితే వచ్చాము ఎర్లీ మార్నింగ్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పైన కనిపిస్తుంది కదా, ఆదుకోండి, ఆ పైకి అయితే నడుచుకుంటూ అయితే మనమైతే పైకి అయితే వెళ్ళాలి. పొద్దున్నే అయితే వచ్చాము. ఇక్కడ మనం చరిత్రకు వచ్చినట్లయితే మీకు ఫస్ట్ మెయిన్ ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ కలియుగంలో అయితే ఈ కొండపైన అయితే ఒక పిచ్చుక, అంటే నేను ఎగ్జాక్ట్గా అయితే పేరు అయితే తెలియదు, ఆ పిచ్చుక తల వంచుకోకుండా ఇట నిటారుగా నీళ్లు తాగినట్లయితే మనకు కలియుగం అంతం అయిపోతుంది, అంటే అంతం అయిపోతుంది ఆడికి అని మన వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో అయితే ఉంది ఫ్రెండ్స్. mukkonda పైన ఒక పిచ్చుక, ఏదైనా ఒక పిచ్చుక తల వంచుకోకుండా ఇట నిటారుగా నీళ్లు తాగినట్లయితే కలియుగం అయితే అంతం అయిపోతుంది అని అయితే మన కలియుగంలో అయితే ఉంది. మనం పోతూ పోతూ అయితే మాట్లాడుకుందాం చరిత్ర, అందుకైతే అక్కడైతే చెప్తాను మీకు తాపల దగ్గర. మనమైతే పైకి అయితే వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. వచ్చేసేయండి ఫ్రెండ్స్, తొందరగా అయితే వెళ్దాం. ఇక్కడ మనకు అరుగులు అందుకైతే కింద అయితే బాగా వేశారు, కూర్చునే దానికి, వనభోజనాలు తినేదానికి, వచ్చిన భక్తులకు అందుకు ఇక్కడ అయితే బాగా వేశారు. చాలా అంటే చాలా డెవలప్మెంట్ అయితే చేశారు నాకు తెలిసి ఇప్పుడు ఇక్కడ ఈ మధ్య చేసినట్లయితే ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వెళ్దాం, లేట్ అయిపోయింది ఇప్పుడే.
హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక అడ్వెంచర్ అయితే ఇది టర్కింగ్ ప్లేస్గా అయితే మనం అయితే చెప్పుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఏపీలోనే ఎత్తైన కొండగా అయితే ఇక్కడ వారైతే చెప్తున్నారు. ఈ కొండపైన అయితే శివుడు అయితే మనకు అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తారు. ఈ కొండను mukkonda అని అయితే పిలుస్తారు ఫ్రెండ్స్. ఈ కొండ మొత్తం మనము చాలా నిటారుగా ఉంటుంది, మనము నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఈ మధ్యకాలంలో ఈ పక్కనున్న పల్లెటూరు అంటే చిన్నహారి పల్లె, ఆ పల్లెటూరు వాళ్ళు అయితే గ్రామ ప్రజలు మొత్తం అందరు కలుసుకొని మనకైతే తాపలు అయితే అవైలబుల్ అయితే చేశారు. అప్పుడైతే చాలా కష్టంగా అయితే ఉండిందంట. మనం ఈ కొండ చరిత్రకు వచ్చినట్లయితే అన్నా తమ్ముళ్ళు అయితే ఇక్కడ అంటే అప్పుడు కొండ లేవు, ఇవన్నీ పంట పొలాలు. ఈ కొండ ఉన్న ప్లేస్లో ఆ కొండ ఉన్న ప్లేస్లో మొత్తము పంట పొలాలు. ఈ పంటలో ఇద్దరు అన్న తమ్ముళ్ళు కలిసి జొన్న అయితే వేశారంట. వర్షం బాగా పడి అద్భుతంగా అయితే పంట చేతికి అయితే వచ్చిందంటే రాసులు పోశారంట. ఆ జొన్నను రాసులు పోసినారంట. కొన్ని రోజుల తర్వాత పక్కనున్న ఆశ్రమంలోంచి ఒక సన్నాసి అంటే ఒక సాధువు అయితే వచ్చారంట. ఆ స్వామివారు వచ్చి వీళ్ళను అన్న తమ్ముళ్ళను బిచ్చం అయితే అడిగారంట. స్వామి బిచ్చం వే స్వామి, ఆకలి అవుతుందని అని అడగగా వాళ్ళు ఇద్దరు అన్న తమ్ముళ్ళు లేదు పో పో అని చెప్పారంట. చెప్పగానే ఆ సాధువు ఏం చేశాడంటే కోపంతో అందులో ఆకలితో ఉండేవారు కదా, శపించాడు. అంటే ఈ ధాన్యం అంతా ఈ రాసులు అలాగనే రాళ్ళు అయిపోవాలి, అంటే కొండ అయిపోవాలి, కొండ తిప్పలుగా అయిపోవాలి అని శపించగానే కొన్ని నిమిషాలకే అయితే ఈ కొండ అయిపోయిందంట. అంటే ఆ మూడు రాసులు కొండ అయిపోయిందంట. ఈ కొండలుగా అయితే పిలుస్తారు. ఈ కొండ ముఖ్యమైన కొండను ముక్కొండన అని అయితే పిలుస్తారు. పైన స్వామివారి mukkonda swami శివుణ్ణి అయితే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇంకొక స్టోరీ అయితే మీకు పైన చెప్తాను. ఆ స్టోరీ ఎక్కడుందంటే mydukur చరిత్రలో అయితే రాశారు. అంటే ఈ స్టోరీకి ఆ స్టోరీకి చాలా అంటే చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇంకా ఈ కొండకైతే కార్తీక మాసాలలో వచ్చి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు అంటే దాదాపు ఒక 30,000 మంది దానికి వచ్చి స్వామివారిని అయితే కార్తీక మాసాలలో అయితే దర్శించుకుంటూ ఉంటారు. ఈ మధ్య కాలంలో ఇంకా తాపలు వేయడం అయితే జరిగింది. ఇంకా అదే పనిగా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న యువకులు అంటే మన టాటోళ్ళు వ్యూ చూడడానికి అయితే వస్తారు. పైన చాలా అంటే చాలా బాగుంటుందంట వ్యూ చూసేదానికి. అందుకే సోమవారం పూట్ల స్వామివారికి అభిషేకాలు అయితే చేపించుకుంటారు. మనం వెళ్దాం. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి అయితే తాపలు అయితే ఉన్నాయి. మనకు వాటర్ కూడా అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి చూడండి.
వాటర్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ నుంచి మనం అయితే పైకి అయితే వెళ్ళాలి. మనకు కరెంటు అంటే ఆ కార్తీక మాసంలో వాళ్ళు ఇబ్బంది పడద్దని ఇంకా వాళ్ళు మైకులు కూడా బిగించారు, ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది ఏమని. కరెంటు సప్లై కూడా అయితే ఉంది. ఆ లైట్లు అవన్నీ ఉన్నాయి. మీకు పోతూ పోతూ మీకు అయితే చెప్తాను, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే చూడండి, మీరు కూడా విజిట్ చేయాలనిపిస్తుంది. మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే కడప జిల్లా mydukur మండలం. మనము ఇక్కడ కొంచెం అంటే జీవి సత్రానికి మైదుకూరుకు మధ్యలో అయితే ఉన్నాము. మనకు mukkonda మన చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఒక 5 కిలోమీటర్లు 360 డిగ్రీస్ ఎక్కడి నుంచి చూసినా మనకైతే mukkonda అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకు ఇక్కడ వచ్చి మైదుకూరులో ఎవరు అడిగినా చెప్తారు mukkonda. మీరు సర్చింగ్ చేసినా మీకైతే కనిపిస్తుంది. మనం వెళ్దాం, వచ్చేసేయండి. అబ్బా చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదంతా నడుచుకుంటూ వచ్చాము. ఇంకా మనం ఇక్కడ నుంచి అయితే తాపలు అయితే ఏం లేవు, దగ్గరికి అయితే వచ్చేసాం కాబట్టి ఇంకా ఈ కొండరాళ్ళనే అయితే తాపలుగా అయితే చేశారు. ఫస్ట్ ఇదిగోండి ఇలా అయితే ఉన్నాయంట. అబ్బా ఫస్ట్ ఇలాగైతే ఉన్నాయంట. ఇంకా ఇప్పుడు చిన్నారిపల్లె వాళ్ళు అయితే మొత్తం బండరాళ్ళను పైకి తెప్పించి తాపలు అయితే వేయడం అయితే జరుగుతుంది. మనకు ఇంకా కొంచెం దగ్గరలో అయితే చాలా దగ్గరలో అయితే ఉన్నాము. గస అయితే ఎక్కువ ఉంది, చాలా హైట్ ఉంది కదా. ఈ రోజంతా ఎక్కేస్తే స్వామివారిని దర్శించుకోవచ్చు. ఆడే ఇంకొక చరిత్ర కూడా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మిస్ అయితే కావకండి, వచ్చేసేయండి.
ఫ్రెండ్స్ ఇంకా ఎలాగోలైతే కష్టంతో అయితే కింది నుంచి అయితే పైకి అయితే వచ్చాము. చాలా అంటే చాలా కష్టం. ఖచ్చితంగా మాకైతే 3/4 గంట అయితే పట్టింది. కింద 7 అయితే బయలుదేరినాం. వీడికి వచ్చాక 7:42 అయింది. అంటే స్పీడ్ స్పీడ్గా అయితే మేము రావడం అయితే జరిగింది. కాళ్ళు నచ్చిన ఇంకా ఈ వ్యూ కోసము ఇక్కడ స్వామివారిని దర్శించుకునే దానికోసం అయితే మీకు చెప్పే కదా, కింద అయితే ఒక స్టోరీ చెప్పాను, పైకి వచ్చినాక ఇంకో స్టోరీ అయితే చెప్పబోతున్నాను. మొత్తం ఇక్కడ రెండు కథలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఈ గ్రామ ప్రజలు అయితే కింద చెప్పిన స్టోరీ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఇంకో స్టోరీ ఏంటంటే ఇక్కడ మల్లప్పు మల్లయ్య అనే ముగ్గురు అన్న తమ్ముళ్ళు అయితే ఈ కొండలో అంటే ఈ మూడు కొండలలో అయితే తపస్సు చేస్తూ ఉండేవారంట. ఒకరోజు అయితే ఒక కొండ అంటే ఫస్ట్ కొండలేకైతే లోపలికి పోవు గుహలాగైతే ఒకటైతే ఆ ముగ్గురి అన్న తమ్ములకైతే కంటపడింది. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే ధైర్యం చేసి ఆ గుహ లోపలికైతే వెళ్తూ ఉండేవారంట. వెళ్తూ ఉండగా ఒక గుంటలాగా అంటే ఒక సరస్సులాగా అయితే నీరు అంటే కొలను అయితే కనిపించింది ముగ్గురికి. ఇంకా అంత దూరం అయితే లోపలికి ఆల్రెడీ చాలా లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా ధైర్యం చేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళారు. ఇంకా ఆ కొలను దాటుకొని ఆ ముగ్గురు ఆ గుహలోంచి అలా లోపలికి వెళ్ళగానే రెండోసారి ఏం కనిపించిందంటే పరమశివుడు అయితే మెరుస్తూ అంటే కనిపించాడంట. మెరుస్తూ అంటే అంత అద్భుతంగా అయితే పరమశివుడు అయితే కనిపించాడంట. వాళ్ళ ముగ్గురు అన్న తమ్ముళ్ళు ఆ శివుడే మాకు దర్శనమిచ్చాడు, తన్మయులు అయిపోయారు అని ఆ ముగ్గురు అయితే అనుకొని అక్కడి నుంచి ఇంకా ధైర్యం చేసి ఆ శివుణ్ణి తలుచుకుంటూ ఇంకా లోపలికైతే వెళ్ళారు. లోపలికి వెళ్ళగానే రంగురంగుల పూల తోటలు అయితే కనిపించాయంట. అద్భుతంగా అయితే ఉన్నాయంట. రంగురంగుల పూల తోటలు అయితే కనిపించాయంట. ఇంకా అక్కడి నుంచి ఇంకా లోపలికి అయితే వెళ్ళారంట. ఇంకా లోపలికి వెళ్తే 100 అడుగుల స్తంభం అయితే కనిపించిందంట వాళ్ళ ముగ్గురికి అన్నా తమ్ములకు. ఇంకా అక్కడే తపస్సు చేసుకుంటూ ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ ఉండేవారంట. ఇదంతా నేను చెప్పింది కాదు, mydukur చరిత్రలో పుస్తకంలో అయితే ఉన్నది. ఇదిగోండి, నేను కూడా అయితే ఫోటో అయితే తీశాను. ఇదిగోండి mukkonda చరిత్ర ఇది మొత్తము. ఇదో 100 అడుగుల స్తంభము, రాతి స్తంభం అయితే కనిపించింది. ఇది మీకు సెల్లులో సరిగ్గా కనిపించదు, మీకు పక్కన స్క్రీన్ షాట్ వేస్తా, ఇంకా మీరు కూడా చదివే వాళ్ళు అయితే చదవండి. ఇంకా ఇక్కడైతే స్థాపించారు స్వామివారిని అయితే. అప్పటి నుంచి ఇక్కడ ఏదైనా ఇబ్బంది అంటే వర్షాలు పడగా పంటలు పడకపోతే ఇక్కడున్న చుట్టుపక్కల ప్రజలు వచ్చి ఉపవాసాలతో వచ్చి ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు పెట్టి భజనలు చేసి స్వామివారిని అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది అంట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ చుట్టుపక్కల ఒక 5 కిలోమీటర్లు ఎక్కడి నుంచి ఎట్ట చుట్టూ చూసినా మనకైతే ఈ mukkonda అయితే కనిపిస్తుంది. మన ఆంధ్రాలోనే ఎత్తైన కొండలుగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది ఈ mukkonda. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వేప చెట్టు అయితే కనిపించింది. మనం చూశారు కదా, ఇది మొత్తం చాలా అంటే చాలా సదును అయితే చేశారు. ఇక్కడ పైకి వచ్చినాక చూసినాక నేనైతే ఆశ్చర్యపోయినా. చాలా అంటే చాలా చిన్న మనకు చిన్న గుడి అయితే కనిపిస్తుంది. ఇంత చిన్న గుడి అయినా ఇంత పవర్ఫుల్ అయితే నేనైతే అనుకోలేదు. చూద్దాం రండి. ఇక్కడ మొత్తం పారిగోడ అయితే కట్టారు. అంటే అటు సైడ్కి కింద పడకుండా ఫొటోస్ అందుకు తీసుకుంటూ ఉంటారు కదా మనకు. ఇక్కడ కార్తీక మాసాలలో అయితే ఎక్కువ జనాలు అంటే ఒక 30,000 మంది దాకా అయితే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ చాలా అంటే చాలా చల్లగా ఉంది బా. మన హార్స్ హిల్స్ అలాగే నంది హిల్స్ ఉన్నట్లు అంత చల్లదనంగా అయితే ఉంది. మనం స్వామివారిని దర్శించుకుందాం. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మనమైతే స్వామివారిని దర్శించుకోవడం చాలా అంటే చాలా అదృష్టము. ఫ్రెండ్స్, ఇంకొక విషయం ఏమిటంటే ఇక్కడ స్పెషల్ అంటే స్పెషల్ విషయం, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎత్తైన కొండపైన అయితే ఉంటాము. ఇక్కడ కొండ కింది నుంచి ఇలా సూర్యుడు పైకి వస్తున్నట్లయితే మనకైతే ఇక్కడ అద్భుతమైన వ్యూ కనిపిస్తుంది. అలాగే ఆ సూర్యుని కిరణాలు పైకి వస్తానే మొదటి సూర్యుని కిరణాలు ఇక్కడ స్వామివారి మీద అయితే పడతాయంట. పడిన సూర్యుని కిరణాలు పడే వాటి దానికోసం అదే పనిగా అయితే డోర్లు కూడా తెరిచి పెడతారు. డోర్లు అయితే ముయ్యరు, ఇక్కడ డోర్లు తెరిచే పెడతారు. ఎనీ టైం ఎప్పుడు వచ్చినా అలాగనే ఉంటాయి. మొదటి సూర్యుని కిరణాలు ఇక్కడ స్వామి అయితే పడుతూ ఉంటాయని చెప్తున్నారు. నేను వచ్చే లోపల సూర్యుడు ఇలా స్ట్రైట్ ఉండే సూర్యుడు ఇలా సైడ్కి అయితే వచ్చేసాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ కొండలో ఇప్పటికి కూడా ఒక 1000 మంది దాకా అయితే ఋషులు అయితే తపస్సు చేస్తూ ఉంటారు. వాళ్ళైతే మనకు కనిపించరు అని అయితే చెబుతూ ఉంటారు. ఇదిగోండి ఇక్కడ మనకు 3-6 స్తంభాలు అయితే కనిపిస్తాయి ఫస్ట్లోనే. ఇదిగోండి స్తంభాలు, ఆ స్తంభాలు అంటే ఫస్ట్ ఇక్కడ పందిరి వేసినట్టుంది. ఇక్కడ ఫస్ట్ పందిరి వేసినట్లు ఉండరు, ఇంకా ఈ గాలికి అయితే నిలవలేదు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఇక్కడ శివలింగాన్ని అయితే ఫస్ట్ ఉంచారు. ఇక్కడ ఓ నమః శివాయ. ఇంత పైకెక్కి ఎవరైతే దర్శనం చేసుకోవడానికి అయితే రారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సోమవారం రోజునైతే ఇక్కడ సోమవారం వచ్చి పూజలు చేసి వెళ్తుంటారని అయితే చెప్పారు. ఇక్కడ నందీశ్వరుని అయితే మనం చూడొచ్చు. చాలా అంటే చాలా నందీశ్వరుడు ఇక్కడ పగిలిపోయింది. నందీశ్వరునికి కొత్తగా ప్రతిష్ఠించినట్టు ఉన్నారు అని నేనైతే అనుకుంటున్నాను. అంటే చాలా రోజులు ఏంటది కొత్త నందీశ్వరుడు అని నేనైతే నేను అనుకుంటున్నాను. ఇక్కడ శివుడిని అయితే మనం అయితే చూద్దాం రండి. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఈ స్వామివారిని పైకి వచ్చి స్వామివారిని మనస్ఫూర్తిగా మనం కోరికలు కోరుకున్నట్లయితే తక్షణమే తీరుతాయి అని ఇక్కడ గ్రామ ప్రజలకైతే నమ్మకం, చాలా అంటే చాలా నమ్మకము. అందుకే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చిన్నారిపల్లె వాళ్ళైతే చాలా కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడి వాళ్ళు మొత్తం తాపలు ఇవన్నీ వేపించడం అయితే జరుగుతుంది. మనకు పైన తలపైన చూసారు కదా, ఆకులు 3 ఆకులు ఉన్న ఆకును పెట్టి స్వామివారిని కోరికలు అయితే కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈ స్వామిని దర్శించుకోవడానికి చాలా మంది అయితే వస్తారు. సోమవారం పూటలో అయితే కొంచెం తక్కువ, అంటే తక్కువలో తక్కువగా 30 మంది అట్లా ఆ విధంగా అయితే వస్తూ ఉంటారు స్వామివారిని దర్శించుకోవడానికి. కార్తీక మాసాలలో ఎక్కువ అయితే వస్తారు. స్వామివారిని మనం బాగా నీట్గా అయితే చూడొచ్చు. ఇప్పుడైతే చూడొచ్చు, అప్పుడైతే చూడడం చాలా కష్టము కార్తీక మాసాలలో. అందుకు లోపలికైతే అలో అయితే చేయనియరు. ఇక్కడ మనకు శంఖం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మనం చాలా అంటే చాలా అదృష్టము. మీకు చెప్పే కదా. ఇంకా పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు, అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. అందరూ మా యూజర్స్ అలాగే నా సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని అయితే కొత్తగా అయితే ప్రతిష్ఠించినట్టున్నారు. అక్కడ శివుడు మాత్రమే ఫస్ట్ అయితే ఉండేవారని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే అమ్మవారిని అయితే కొత్తగా అయితే ప్రతిష్ఠించారు. ఇదిగోండి అమ్మవారిని అయితే మీరు చూడొచ్చు. ఇదిగోండి టైం అయితే 8 అవుతుంది. కానీ మంచుతో చూడండి ఎలా కప్పుకొని పోయిందో, అంటే పొగ మంచుతో మనకు అస్సలు కనిపించలే. కొండలు అటు సైడ్ ఉన్న కొండలు అయితే అస్సలు అయితే కనిపించలేదు, అంత పొగ మంచుతో అయితే కప్పుకోపోయింది. చాలా అంటే చాలా చల్లగా ఉంది అప్ప, చాలా స్పీడ్ స్పీడ్గా ఉంది కదా వాయిస్. వ్యూ చూద్దాం రండి. చాలా మంచి ట్రెక్కింగ్ ప్లేస్ అని అయితే నేను చెప్తా. చాలా మంచి ట్రెక్కింగ్ ప్లేస్ అంటే ఇంత పెద్ద కొండ ఎక్కి ఇక్కడికి వచ్చి ఈ వ్యూని చూడడం కానీ ఈ అనుభూతి చెందితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడైతే డెవలప్ అయితే చేస్తున్నారు ఆ చిన్నగారిపల్లె వాళ్ళు అయితే. ఇదండి చుట్టూ అయితే కొండలే, చుట్టూ కొండలే. మనకు పొగ మంచుతో అయితే నిండుకొని పోయింది. మనకైతే రోడ్లు కూడా సరిగ్గా ఎక్కితే కనిపించలేదు. ఇదిగోండి క్లైమేట్ చూడొచ్చు ఎంత బాగుందో, ఎత్తైన కొండలు. చాలా అంటే చాలా మంది ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ mydukur కావచ్చు, ఇక్కడ చిన్నారపల్లె, జీవి సత్రము, వీళ్ళు ఏం చేస్తారంటే ఈ వ్యూను ఆనందంగా అద్భుతంగా ఆహ్వానించే దానికోసము అదే పనిగా కష్టపడి ఈ కొండపైకి వచ్చి ఇక్కడ ఫొటోసు ఈ ఫీల్ని అయితే ఆనందిస్తూ ఉంటారు. అంత అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఇటు సైడ్ ఉన్న వాళ్ళు ఎవరన్నా పోయింటే ఈ వీడియో చూసింటే ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. ఈ కొండపైన అదే పనిగా వచ్చి ఈ సూర్యుని చూసేదానికి, ఈ చల్లదనానికి, ఈ పొగ మంచును స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చినట్లయితే మనకు ఇటు సైడ్ అయితే చూసినట్లయితే ఇదిగోండి ఇక్కడైతే ముడుపులు కూడా కడుతున్నారు, మనం బాగా గమనించవచ్చు. ఇది మొత్తము ఇంకా కార్తీక మాసాలలో అయితే ఫుల్ అయిపోతుందేమో దీపాల. మనకు బాగా నీట్ కనిపిస్తుంది, దీపాల ప్రమికలన్నీ కనిపిస్తూ ఉన్నాయి నీట్గా. ఇదిగోండి ఇయో ప్రమికాలన్నీ మనకైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఫుల్ ఇంకా మొత్తం అయిపోతుందేమో అంతే. ఇంకా చుట్టుపక్కల అందరూ వచ్చేట్లు ఉన్నారు. ఇక్కడ మనకు రాళ్ళతో అయితే ముడుపులు అయితే కడుతూ ఉన్నారు. అంటే ఒక గుడ్డ అదే చీర చింపేసి రాళ్ళతో అయితే ముడపలు అయితే కడుతూ ఉన్నారు. ముడుపులు అక్కడే కాదు, ఇదిగోండి ఇక్కడ చింత చెట్టు కూడా ఉంది మనకైతే. ఇదిగోండి ఇక్కడ ముడుపులు అయితే కడుతూ ఉన్నారు. ఈ విధంగా అయితే ముడుపులు అయితే కడుతున్నారు. ఇక్కడ చుట్టూ ఇదిగోండి ఇవి ఇక్కడ ఎందుకు చుట్టూ వెనకలు ఉన్న చెట్లకు అయితే కడుతున్నారు. ఇది గమ్ముకాయ, అంటే దీని లోపల ఒక గమ్ములాగా ఒక పదార్థం అయితే దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హైవే అంటే mydukurకి ఇలా వెళ్తుంది. ఇక్కడైతే ఇంకా ఇల్లులు అయితే పడ్డాయి, జగనన్న కాలనీ. ఇదిగోండి చాలా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫీల్. మొత్తం పచ్చని చెట్లని, మనకు పచ్చని పొలాలన్నీ చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది వ్యూ అయితే. ఆ హైవే కావచ్చు, ఆ ఇల్లులు కావచ్చు, ఆ కొండ కావచ్చు, మొత్తం పచ్చదనంగా చూడొచ్చు. పంటలు అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. పొగమంచు చూడొచ్చు మనము మొత్తము ఎలా ఉంది అనేది. చాలా మంచి ఫీల్తో ఉంది అబ్బా. మనం గుడి చుట్టూ అయితే చూద్దాం. ఇంకా చిన్నగా వచ్చేసి పూలు చిన్నగా. వీళ్ళు చాలా అంటే చాలా కష్టపడి రోడ్డు అయితే వేస్తున్నారు బా. వీళ్ళు ఇంత కొండపైన అంటే స్వామివారి అంత మహిమ లేనిది ఇంత కొండపైన అయితే రోడ్డు అయితే ఎవరు వేయరు. ఇప్పుడైతే ఇంకా మీకు బాగా కనిపిస్తుంది కింద. ఇదిగోండి కింద అయితే మనం చూడొచ్చు మొత్తం ఇల్లులు అయితే ఇప్పుడు కొత్తగా అయితే పడుతున్నాయి జగనన్న కాలనీ అని. మొత్తం పచ్చదనం కావచ్చు, పొగమంచు కావచ్చు. ఇంకా 8 అవుతున్నా చూడొచ్చు ఇంకా ఎలా ఉంది అని.
ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే మనకు కొన్ని దీపాలు పెట్టుకునే దానికి చిన్న చిన్న గూళ్ళు అయితే కనిపిస్తాయి మనకు. కొండలు వాళ్ళ ముగ్గురు పోయిన మూడు కొండలు ఏవని మీకు అయితే డౌట్ రావచ్చు. మనకైతే కనిపిస్తున్నాయి. ఫస్ట్ కొండ ఈ mukkonda, రెండో కొండ అటు సైడు, మూడో కొండ అటు సైడు. ఈ కొండలలోనే వాళ్ళ ముగ్గురు అయితే తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఇంకా వాళ్ళకు ఒక గుహలాగా కనిపించి లోపలికి వెళ్ళడం, లోపలికి పోగానే ఒక కొలవు అదే సరస్సులాగా కనిపించడము, రెండోది ఇంకా స్వామివారి దర్శనం వేయడం, మూడోది పూలతోట రావడం, నాలుగోది 100 అడుగుల రాజస్తంభం కనిపించడం, ఆడ తపస్సు చేయడం, ఇవన్నీ అయితే జరిగాయి. ఈ కొండపైనే మరవంచకుండా నీళ్లు తాగినట్లయితే పిచ్చుక ఈ కలియుగం అంతం అయిపోతుంది అని మనకు వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంకొక కథ కూడా మీకు చెప్పా కదా కిందలా. ఆల్మోస్ట్ అయితే మీకు చరిత్ర మొత్తం అయితే మీకైతే అందించిన అనుకుంటున్నా ఈ mukkonda చరిత్ర. ఇంకా ఇది ఫ్రెండ్స్ mukkonda చరిత్ర. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన mn wonder channel subscribe చేసుకోండి. అలాగే ఇలాంటి ఒక అద్భుతమైన చరిత్ర గల టెంపుల్స్ లేదా కేవ్స్, Adventures, ఇలాంటి కొండలు ఉంటే ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి. మనకు mn wonders Instagram కూడా ఉంది, దాంట్లో మెసేజ్ చేయండి, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Tata, see you, good night. ఒక నైస్ డే. జై జవాన్, జై కిసాన్, జై భారత్.